రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ ఇకపై ఫ్యామిలీ స్టార్ రాబోతున్నాడు ఫ్యామిలీ ఎంటర్టైనర్ చిత్రాలు విజయ్ కి బాగా నప్పుతాయి అందుకే గీతా గోవిందం వంద కోట్లు కొల్లగొట్టేసింది ఖుషి సైతం బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని అందుకుంది ఇక ఇప్పుడు ఫ్యామిలీ స్టార్ అంటూ రాబోతున్నాడు మరోసారి పరశురామ్ విజయ్ లో గీతా గోవిందం క్లాసిక్ ను రిపీట్ చేస్తారా లేదా అని అభిమానులు ఆశగా ఎదురు చూస్తున్నారు ప్రస్తుతం విజయ్ లైఫ్ స్టైల్ ఏసీ అనే మ్యాగ్జిన్ ఫోటో ఫోటోషూట్లు చేశారు ప్రత్యేకంగా ఈ క్రమంలో విజయ్ చాలా ప్రశ్నలకు సమాధానం ఇచ్చాడు అసలు విజయ్ గురించి నెటింట్లో ఎక్కువగా ఏం చర్చలు జరుగుతాయో అందరికి తెలిసిందే విజయ్ ఏదైనా ఫోటోలు షేర్ చేస్తే కింద వచ్చే కామెంట్లు ఏంటో అందరికి తెలిసిందే ఈ మధ్య సంక్రాంతికి ఫ్యామిలీ ఫోటోలు షేర్ చేస్తే కామెంట్లలో మొత్తం రష్మిక గురించే చర్చలు జరిగాయి ఆ ఫోటోలు తీసింది రష్మికనా అసలు ఎక్కడుంది అంటూ కామెంట్లు చేశారు నెటిజన్లు ఫిబ్రవరిలో నాకు పెళ్లి కానీ గాని చేయడం లేదు ప్రతి ఏడాది ఈ మీడియా నాకు పెళ్లి చేయాలని చూస్తూ ఉంటుంది వాళ్లకు అదే కావాలి అన్నట్టుగా ఉంటుంది ప్రతి ఏడాది ఈ రూమర్ వింటూనే ఉంటారు నన్ను పట్టుకొని నాకు పెళ్లి చేయాలని ఈ మీడియా చూస్తుందేమో అన్నట్లుగా విజయ్ ఈ రూమర్లను కొట్టిపారేశాడు విజయ్ రశ్మికులు క్లోజ్ ఫ్రెండ్స్ అన్న సంగతి తెలిసిందే గీతా గోవిందం డియర్ కామ్రేడ్ వంటి సినిమాలో వీరిద్దరికి కెమిస్ట్రీకి ఆడియన్స్ బాగా ఫిద అయ్యారు కలెక్షన్స్ ను కురిపించారు ఇక రష్మిక సైతం విజయ్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిన సంగతి తెలిసిందే విజయ్ ఫ్యామిలీ ఫంక్షన్స్ లో అప్పుడప్పుడు రష్మిక కనిపిస్తూ ఉంటుంది అందుకే ఈ వార్తలు రూమర్లు ప్రచారంలోకి వచ్చారు చివరకు విజయ్ మాత్రం ఇలా వాటికి